అయ్యా, బీచ్లో దొరికే ఒక నల్ల వ్యాక్స్ లాంటి రాయి తెలుసా? చూపుకి ఏముండదు, కానీ దాని రేటు వింటే నీ మైండ్ బ్లాస్ట్ అయిపోతుందిరా. ఆ పదార్థం పేరు Ambergris. ఇది అసలు రాయి కాదు, స్పర్మ్ వేల్ అనే తిమింగలం వాంతిరా బాస్. అవును, నిజంగానే వాంతి. కాని విను విను, ఈ Ambergris కేజీకి 1 కోటి రూపాయలొస్తుంది. బంగారం కంటే రేటెక్కువ. బీచ్లో దొరికితే అదృష్టం కాదురా, పక్కా జాక్పాట్ తగిలినట్టు. తాజాగా ఉన్నప్పుడు ఇది కంపు కొడుతుంది, కానీ సముద్రంలో సంవత్సరాల పాటు తిరిగి సూర్యకాంతి, ఉప్పు నీరు తగిలి ఇది క్రమంగా గట్టిపడి ఒక అద్భుతమైన సువాసననిస్తుంది. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన పర్ఫ్యూమ్స్లో ఈ Ambergris వాడతారు. ఎందుకంటే పర్ఫ్యూమ్ వాసన రోజంతా స్కిన్ మీద ఉండేలా ఇదే హెల్ప్ చేస్తుంది. అంటే ఒక ఎక్స్పెన్సివ్ సెంట్ వేసుకున్న వాళ్ళు ఏం స్ప్రే చేసుకున్నారో తెలుసా? తిమింగలం వాంతిరా మామా, అదే Ambergris.